మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశంలో కూడా రోజు రోజుకు రోజు రోజుకు దిగజారిపోతున్న వ్యవస్థల పనితీరు, కంప్లీట్ నియంతృత్వాన్ని మళ్ళీ మన రాష్ట్రాల్లో, దేశాల్లో, మన వ్యవస్థలో చాలా దగ్గరగా తీసుకొని వచ్చేస్తుంది. నియంత్రణ నియంతృత్వం వైపు చాలా వేగంగా ముందుకెళ్తూ ఉన్నాం. అండ్ మీరు కనుక గమనిస్తే ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పుడైతే ఆ ఎన్నికలు జరగడం మీద కూడా అనుమానాలు. మనం ఇంకేం చేస్తాం? సరే, ఎన్నికలు జరుగుతున్నాయి, ఎన్నికల్లో ప్రజలు ఓట్లు వేస్తున్నారు, సో ప్రభుత్వాలు మారుతున్నాయి. ఒక రకంగా ప్రజాస్వామ్యం అనేది అంతవరకే పరిమితం అవుతుంది. ఇంకొకసారి ప్రభుత్వాలు వచ్చిన తర్వాత వ్యవస్థలు పూర్తిగా ప్రభుత్వాల వైపే ఉంటున్నాయి. వాళ్ళు ఏం చేసినా కరెక్టు, వాళ్ళు ఏం చేసినా వాళ్ళకే వత్తాసు పలకడం, అసలు బరి తెగించి మరీ బానిసత్వం చేయడం, మరి అసలు ఈ వ్యవస్థలో ఉన్న వాళ్ళు కొందరి ప్రయోజనాల కోసం మొత్తం సిస్టమ్నే ధ్వంసం చేసేస్తున్నారు. దాదాపు దేశమంతా ఇలాగే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో మరీ దారుణంగా దిగజారిపోతున్నాయి పరిస్థితులు రోజు రోజుకు. ప్రజల కోసం పనిచేయాల్సిన వ్యవస్థలు అధికారంలో ఎవరుంటే వాళ్ళకు ఊడిగం చేయడం రోజు రోజుకు పెరిగిపోతుంది. ఇటువంటి సంఘటనలు మాట్లాడుకుంటూ పోతే ఒకటా రెండా, ఇటువంటి సంఘటనలు కుప్పలు కుప్పలు. అత్యంత బాధాకరం ఏంటి అంటే, ఈ వ్యవస్థలు ధ్వంసమైపోతే, ఈ ప్రజాస్వామ్యం రాజ్యాంగ వ్యవస్థలు నిర్వీర్యమైపోతే, ఎవరైతే మొదట బాధితుల లిస్టులో ఉంటారో ఆ మొదట బాధితుల లిస్టులో ఉన్నోడే ఇప్పుడు ఈ వ్యవస్థల ధ్వంసానికి మద్దతు ఇస్తూ ఉండడం. మీకు అర్థమవుతుందా? వ్యవస్థలు రాజ్యాంగం ధ్వంసమైపోతే, నిర్వీర్యమైపోతే, నియంతృత్వం రజమెలితే, ఎవరైతే మొదట బాధితుల వరుసలో ఉంటాడో వాడే ఈ వ్యవస్థల ధ్వంసానికి మద్దతు ఇవ్వడానికి ముందుకు వస్తున్నాడు. వానికి వాని కారణాలు వానికి ఏందో తాత్కాలిక కారణం, వాడికి పెద్ద ఆలోచించే జ్ఞానం లేకపోవడం వాళ్ళు అటువంటి వాళ్ళకు కూడా. సో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని ఎంత బలంగా కాపాడుకున్నంత వరకే మీరైనా నేనైనా సమాజమైనా మన భావితరాలైనా వాళ్ళ స్వేచ్ఛని, వాళ్ళ గౌరవాన్ని, వాళ్ళ ఉనికిని, వాళ్ళ ఆత్మగౌరవాన్ని వాళ్ళు కాపాడుకోగలుగుతారు, నిలబెట్టుకోగలుగుతారు. కాదు కూడదు అని చెప్పి వాటిని వేగంగా ధ్వంసమయ్యే విధంగా మనమే సహకరించామనుకోండి, మన నెక్స్ట్ తరాలకు మనం అత్యంత ఏమంటారు వాళ్ళను మనం నాశనం దిశగా వాళ్ళకు వాళ్ళ వాళ్ళ వినాశనానికి మనం బాటలేస్తున్నట్లే, వాళ్ళ జీవితాలను మనమే ధ్వంసం చేస్తున్నట్లే. మన బాధ్యత ఏంది? ఫిక్స్డ్ డిపాజిట్ల డబ్బులు చేసి పెట్టడం, ఆస్తులు, పెద్ద బ్యాంక్ అకౌంట్లో కుప్పలు కుప్పలు డబ్బులు తీసి మా పిల్లలకు మంచి భవిష్యత్తు, అవి సరే అవసరమేమో నేను కాదంటలేను, అవన్నీ నిలబడవు. ఒక్కసారి వ్యవస్థలు ధ్వంసమైపోయి ఇలా నియంతృత్వం పెరిగిపోతూ ఉంటే అవేమి నిలబడవు మేస్టారు. ప్రశాంత జీవితమే ఉండదు. ఇంక అప్పుడు అన్నీ ఉన్నాయని చెప్పి మూట మళ్ళీ జరుపుకొని వేరే దేశాలకు వెళ్ళిపోతామని చెప్పి అనడమే. అప్పుడు నేను వలసదారుడు అంటారు. వలసదారుడు అని కాదు కదా, ఇంకా ఇంకో పదం అంటారు లేదు. సో ఏదైనా కులాన్ని మతాన్ని నీ ఇంటికి పరిమితం చేసుకొని రాజకీయ పార్టీల మీద అభిమానం వాళ్ళ సిద్ధాంతాల వరకు పరిమితం అవ్వాలి. బానిసత్వం ఉన్మాదం వరకు వెళ్ళొద్దు ఎవరిదైనా, ఏ పార్టీ అయినా కావచ్చు, ఏ నాయకుడికైనా కావచ్చు. ఉమ్మడిగా సమాజ ఐక్యత కాంక్షించే వాళ్ళు నాయకులు, ప్రజల బాగోగుల గురించి మాట్లాడే వాళ్ళు పాలకులు. ఇప్పటి పిల్లల భవిష్యత్తు మార్చాలి అని చెప్పి ఆలోచన చేసే వాళ్ళు నాయకులు, బాల పాలకులు అవుతారు. అంతేగాని వాళ్ళ ప్రయోజనాల కోసం, వాళ్ళ చుట్టూ ఉండే గుప్పెడ మంది ప్రయోజనాల కోసం ఇంకేమో చేసేస్తాం, మీ మధ్య ద్వేషాన్ని విద్వేషాన్ని పెంచేస్తాం, మీరు నాశనం అయిపోండి, మేము మాత్రం బాగుంటామని చెప్పి మీ జీవితాలు నాశనం చేసి దాని పునాదుల మీద వాళ్ళ పిల్లల భవిష్యత్తు నిర్మించుకుంటామంటే మీరెట్లా మద్దతు ఇస్తున్నారా? చాలామంది కొందరు not fair. మళ్ళీ మళ్ళీ చెబుతున్నా గుర్తుపెట్టుకో, వ్యవస్థలు ధ్వంసమైతే, రాజ్యాంగం నిర్వీర్యమైతే, బానిసత్వం పెరిగితే, ఉన్మాదం విలయతాండవం చేస్తే నీ ఉన్మాదం, నీ బానిసత్వం నీ భవిష్యత్తునే నాశనం చేస్తుంది. వినేవాడు వింటాడు, విననివాడు భవిష్యత్తులో మళ్ళీ ఈ వీడియో రెఫరెన్స్గా పనికొస్తుంది, సేవ్ చేసి పెట్టుకోండి.